హాయ్ డార్లింగ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సూపర్ సూపర్. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అబ్బా, ఏంటి ఎండలు బాగా వస్తున్నాయి కదా, అందమైన అమ్మాయిలారా. ఏంటి ఈ ప్రపంచంలో అమ్మాయిలందరూ అందంగానే ఉన్నారు కదా? ఎస్, నేను ఒప్పుకుంటాను అధ్యక్ష. సో అందుకే మీ గ్లామర్ సీక్రెట్ ని కొంచెం జాగ్రత్తగా కాపాడుకోండి. ఎందుకంటే ఎండలు బగబగ మండుతూ ఉన్నాయి, చెమటలు కారిపోతున్నాయి, చెమటకి ఇలా ఇలా ముఖం అంతా కారిపోతుంది. అందుకే మీ గ్లామర్, మీ మేకప్లు ముఖం మీద తడిసిపోకుండా ఉండడానికి ఎండలో తిరక్కండి, ఓకేనా? ఓకేనా? ఎందుకంటే అందమే ఆనందం. ఇక మేకప్లు, లిప్స్టిక్లు మామూలుగా ఉండవు అనమాట. అందుకే కొంచెం కాపాడుకోండి, ఓకేనా? బట్ ఏంటంటే మీకోసం ఒక అప్డేట్ని తీసుకురావడం జరిగింది. సింగర్ కల్పన గారు నిన్న ఆత్మహత్యాయత్నం చేసుకోవడం జరిగింది. హుటాహుటిన ఆసుపత్రికి తరలించడం జరిగింది. బట్ ఇప్పుడైతే ఆమె ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆత్మహత్యాయత్నం చేసుకోవడానికి గల కారణాలు ఏంటని చెప్పేసి పోలీసులు ఆరా తీస్తున్నారనమాట. పోలీసులకు వచ్చినటువంటి అనుమానం ఏంటంటే సింగర్ కల్పన గారి యొక్క రెండో భర్త అయినటువంటి ప్రసాద్ గారి మీద అనుమాన కోణాలు వస్తున్నట్టుగా తెలుస్తున్నాయి. సో ఆయనను కస్టడీలోకి తీసుకొని ఇన్వెస్టిగేషన్ షురూ చేయడం జరిగింది. ఆయన టూ డేస్ నుంచి నేను ఇక్కడ లేనే లేనని చెప్పేసి ప్రసాద్ గారు చెప్పుకుంటూ వస్తున్నారు. అసలు ఎందుకు ఆత్మహత్యాయత్నం చేసుకోవడం జరిగిందని చెప్పేసి ఇంకా సరైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. వెయిట్, నిజ నిజాలు ఏంటనేది we have to wait కదా. Anyway, thank you so much ఉంటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమగాడి వాయిస్ తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్న. అంతవరకు నమస్తే, టాటా, బాయ్ బాయ్.